నా పేరు కోలా బెంజమిన్. నేను కేఎం కొత్త చదువుకున్నా కానీ.
బాపు, నీకు దేవుడి పాటలు అన్నీ వస్తాయా బాపు?
అత్తయి, తోడే మన్ని అత్తయి దేవుడు.
మరి ఇలా కొరకు ఒక పాట పాడు బాపు. ఇంతకుముందు కూడా పాడినావు, వాక్యాలు చెప్పినావు, మరి మా వాళ్ళు ఎంతో బలపడ్డారు. మా ఛానల్ చూస్తున్న వారికి మరొకసారి వందనాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీరు ఇంకా బలపడటానికి అనుదినం మిమ్మల్ని మా ప్రార్థన జ్ఞాపకం చేసుకుంటున్నాం. అయితే మన కొరకు మా బాపు ఇంకొక పాట పాడతాడు. యేసయ్యని మనం అందరం కలిసి మహిమపడదాం. సరే బాపు, ఇలా కొరకు ఒక పాట పాడు బాపు.
ఓకే. ఓ యేసు నీ ప్రేమ ఎంత రుచయ్యా, యేసయ్యా నీ ప్రేమ ఎంత రుచయ్యా, యేసయ్యా నీ నామం ఎంత రుచయ్యా, ఎంత రుచయ్యా భలే అంత రుచయ్యా, ఎంత రుచయ్యా భలే అంత రుచయ్యా. పాపులము మా కొరకు ప్రాణమిస్తివి, పాపులము మా కొరకు ప్రాణమిస్తివి, ప్రాణమిస్తివి మా బాధ తీస్తివి, ప్రాణమిస్తివి మా బాధ తీస్తివి. దయ్యాలు నిన్ను చూచి తల్లడిల్లెను, దయ్యాలు నిన్ను చూచి తల్లడిల్లెను, తల్లడిల్లెను మము దాటిపోయెను, తల్లడిల్లెను మము దాటిపోయెను. ఓ యేసు నీ ప్రేమ ఎంత రుచయ్యా, యేసయ్యా నీ నామం ఎంత రుచయ్యా, ఎంత రుచయ్యా భలే అంత రుచయ్యా. రోగులను ఎందరినో బాగు చేస్తివి, రోగులను ఎందరినో బాగు చేస్తివి, బాగు చేస్తివి మమ్ము బాగు చేస్తివి, బాగు చేస్తివి మమ్ము బాగు చేస్తివి. ఓ యేసు నీ ప్రేమ ఎంత రుచయ్యా, యేసయ్యా నీ నామం ఎంత రుచయ్యా, ఎంత రుచయ్యా భలే అంత రుచయ్యా. చచ్చిన కొందరికి జీవమిస్తివి, చచ్చిన కొందరికి జీవమిస్తివి, చచ్చి మూడవ నాడు సరిగలేస్తివి, చచ్చి మూడవ నాడు సరిగలేస్తివి. ఓ యేసు నీ ప్రేమ ఎంత రుచయ్యా, యేసయ్యా నీ నామం ఎంత రుచయ్యా, ఎంత రుచయ్యా భలే అంత రుచయ్యా, ఎంత రుచయ్యా భలే అంత రుచయ్యా. ఇన్నేళ్ళు బొమ్మ పూజలన్నీ చేస్తిమి, ఇన్నేళ్ళు బొమ్మ పూజలన్నీ చేస్తిమి, అన్ని చేస్తిమి ఇప్పుడు నిన్ను కంటిమి, అన్ని చేస్తిమి ఇప్పుడు నిన్ను కంటిమి.
ఓ యేసు నీ ప్రేమ ఎంత రుచయ్యా, యేసయ్యా నీ నామం ఎంత రుచయ్యా, యేసయ్యా నీ నామం ఎంత రుచయ్యా, ఎంత రుచయ్యా భలే అంత రుచయ్యా, ఎంత రుచయ్యా భలే అంత రుచయ్యా, ఓ యేసు నీ ప్రేమ ఎంత రుచయ్యా, యేసయ్యా నీ నామం ఎంత రుచయ్యా, ఎంత రుచయ్యా భలే అంత రుచయ్యా. దేవుడి పాట దేవుడు దీవించునుగాక. ఆమేన్.
Thank you Bapu, thank you.
Thank you.
మీ పాట ద్వారా అనేకులను బలపరిచినావు. యేసయ్య ప్రేమ ఎంత రుచి అని నీ పాట రూపకంగా తెలిపినావు. నీకు చాలా వందనాలు. మా గురించి మీరు అనుదినం మా యూట్యూబ్ చూస్తున్న వారు కూడా ప్రార్థించండి. Thank you all friends.